క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ వందనాలు. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలోని జ్ఞానము యేసుక్రీస్తు వారు కాదు అనే వారంతా కూడా వితండవాదులే. కేవలం తమ వాదనను నెగ్గించుకోవడానికి మాట్లాడే మాటలే తప్ప వారివి వాక్యాధారమైన మాటలు కాదు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు యేసుక్రీస్తు వారు పుట్టాడు అనటానికి చాలా రెఫరెన్సులు చూపించవచ్చు, కానీ పుట్టలేడు పుట్టలేదు అనటానికి వారి దగ్గర మరి ఒక్క డైరెక్ట్ రెఫరెన్స్ ఒక్కటైనా చూపించగలరా అంటే చూపించలేరు. కేవలం అజంప్షన్ వారిది, కేవలం ఊహించ ఊహిస్తున్నారే తప్ప యేసుక్రీస్తు పుట్టలేదు అని చెప్పి ఒక్క రెఫరెన్స్ని డైరెక్ట్గా వాక్యానుసారంగా చూపించి నిరూపించగలరా అంటే నిరూపించలేరు. ఈరోజు ప్రియమైన దేవుని వారలారా, చాలామంది సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో మాట్లాడుతున్న ఈ జ్ఞానం యేసుక్రీస్తు వారు కాదు, అది కేవలము దేవుని యొక్క ఎబిలిటీ మాత్రమే, ఇన్విజిబుల్ ఎబిలిటీ, దేవుని యొక్క దేవునిలో ఉన్న జ్ఞానము, అది ఒక భావన, అది ఒక పోయట్రీగా మాట్లాడుతున్నాడని లేదా పర్సనిఫై చేసి మాట్లాడుతున్నాడని చెప్పి ఈ విధంగా మరి వారి వాదనను, వారు అనుకున్న వాదనను బలపరుచుకోవడానికి వారి సొంత అజంప్షన్ ఇస్తున్నారే తప్ప ఇదే అని వాక్యాన్ని బట్టి వారు నిరూపించగలరా అంటే నిరూపించలేరు. ప్రియులరా, ఒకవేళ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలోని ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండులోని అలాగే ఇరవై ఆరో వచనంలోని ఆ పుట్టి తిని అలాగే కలుగజేసెను, అలాగే ముప్పైవ వచనంలో కూడా నేను ప్రధాన శిల్పినై ఉన్నాను, అలాగే నరులను చూసి ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి నేను సంతోషించుచుంటిని. ఈ మాటలు చదివిన తర్వాత ఎవరైనా ఇది కేవలం భావన అని భావిస్తున్నారు అని అంటే వారి మనోనేత్రములు మూయబడ్డాయి. అక్కడ అంత స్పష్టంగా ఎవరైనా అది జ్ఞానమే అని అనుకుందాం, దేవునిలో ఉన్న జ్ఞానమే అని కాసేపు అనుకుంటే ఆ జ్ఞానాన్ని దేవుడు కలుగజేసుకోవడం ఏంటి? అంతకుముందు ఆయనకు లేదా? లేదా ఆ జ్ఞానం పుట్టడం ఏంటి? అది ప్రధాన శిల్పిగా ఉండడం ఏంటి? ఆ నరులను చూసి కల ఆ దేవుడు కలుగజేసిన పరలోకాన్ని బట్టి చూసి సంతోషించడం ఏంటి? కాస్త న్యూట్రల్గా ఉండి ఆలోచించండి. పక్షపాతంతో కాకుండా న్యూట్రల్గా వాక్యాన్ని బట్టి ఆలోచించండి, యథార్థంగా ఆలోచించండి, వాక్యాన్ని వాక్యంగా ఆలోచించండి. తప్పకుండా మీ మనోనేత్రాలు వెలిగింపబడతాయి. అక్కడ మాట్లాడుతున్నది మిగతా చోట్ల జ్ఞానం అని చెప్పబడిన ప్రతి చోట యేసుక్రీస్తు వారి గురించి కాకపోయినా ఈ ఎనిమిదవ అధ్యాయంలోని ఇరవై ఒకటవ నుంచి ఇరవై ఒకటవ వచనం నుంచి కనుక మనం చూడగలిగితే అక్కడ తప్పకుండా అది యేసుక్రీస్తు వారి గురించే. మరి ఎలా చెప్పగలమండి అన్నప్పుడు ఆ జ్ఞానము యేసేనా అని ఎలా చెప్పగలమండి అన్నప్పుడు బైబిల్ ఆధారం కూడా ఉంది కదా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో యేసు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడని చెప్పి అక్కడ ఒక రెఫరెన్సే పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన మరి అపోస్తలుడైన పౌలు ఈ జ్ఞానము, జ్ఞానం అంటే యేసుక్రీస్తు వారే అని చెప్పి అంత స్పష్టంగా క్లారిటీ ఇస్తుంటే, సర్టిఫై చేస్తుంటే, అయినా కానీ కాదు అని అని మీరు అంటున్నారంటే ఇది వితండవాదం కాకపోతే, ఇది మన వాదనను నెగ్గించుకోవడానికి మాట్లాడే మాటలు కాకపోతే ఇందులో ఎంత మాత్రం వాస్తవం ఉందా? ఇది సరైన వాక్యానుసారమైన వాదనేనా? ఒకసారి వినే మీరు ఆలోచించుకోండి ప్రియమైన దేవుని వర్లారా. అంతేకాదు, అలాగే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది అనే మాట కూడా ఇక్కడ గ్రంథకర్త ప్రస్తావిస్తూ ఉన్నాడు. అంటే ఈ జ్ఞానమట నివాసం కట్టుకున్నదట. జ్ఞానం నివాసం కట్టుకోవడం ఏంటి? జ్ఞానానికి నివాసం కట్టుకోవడం కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకున్నది అన్న మాట ఇక్కడ ఎందుకు ప్రయోగించాడు భక్తుడు అని అన్నప్పుడు, ఇది కూడా యేసుక్రీస్తు వారని చెప్పడానికి ఒక ఆధారము. ఎలా అన్నప్పుడు, అదే గ్రంథం ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని అని పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నటువంటి యోహాను గారు మరి దర్శనంలో చూస్తూ ఉన్నాడు. డైరెక్ట్గా చూస్తూ రాస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన అలా చూసినప్పుడట ఒక మనుష్య కుమారుని పోలినటువంటి ఒక వ్యక్తి ఏడు దీపస్తంభముల మధ్య సంచరిస్తూ ఉన్నాడట. ఎందుకు ఆ మనుష్య కుమారుని పోలిన వ్యక్తి మనుష్య కుమారుడేనంటే అవును. ముందుకు వెళ్ళి కనుక మనం చదవగలిగితే పద్దెనిమిది వచనం కనుక చూడగలిగితే, నేను మొదటివాడను కడపటివాడను జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఈ మాట ఎవరికి వర్తిస్తుంది? నేను మొదటివాడను కడపటివాడను, నేను మృతుడనయ్యాను కానీ ఇదిగో యుగ యుగములు నేను సజీవుడిగా ఉన్నాను. ఇది యేసుక్రీస్తు వారే. ఆ మనుష్య కుమారుని పోలినటువంటి ఆ వ్యక్తి యేసుక్రీస్తు వారే. ఈ యేసుక్రీస్తు వారు ఎక్కడ సంచరిస్తూ ఉన్నాడట? దీపస్తంభముల మధ్య సంచరిస్తూ ఉన్నాడట. ఇంతకు ఆ దీపస్తంభములు అంటే ఏవి అన్నప్పుడు ఇరవై వచనంలో చూడండి, ఇంకా క్లియర్గా మనకు అర్థమైపోద్ది. ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. అంటే ఏడు దీపస్తంభములు. ఇక్కడ కూడా సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో ప్రస్తావించిన ఆ యొక్క ఏడు స్తంభములు ఇక్కడ మరి గ్రంథకర్త అపోస్తలుడైనటువంటి యోహాను గారు చెబుతూ ఉన్నాడు. ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. ఆ సంఘాల మధ్య మరి ఎవరు సంచరిస్తూ ఉన్న ఆ సంఘాలను నివాసముగా ఎవరు చేసుకుని ఉన్నారట? యేసుక్రీస్తు వారు. జ్ఞానము, జ్ఞానము అంటే ఇది అడిషనల్గా జ్ఞానం అంటే యేసుక్రీస్తు వారు అని చెప్పడానికి ఒక ఆధారము. అందుకే ఆయన ఏమన్నాడు? సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. యెహోవా నన్ను కలుగజేశాడయ్యా. తన సృష్టి ఆరంభములో తన కార్యాలలో ప్రథమమైనది, బిగినింగ్, మొట్టమొదట దేవుడు తన కార్యములలో ప్రథమమైన దానిగా ఎవరిని చేశాడు అని అంటే నన్ను కలుగజేశాడు. అయితే మరల ఇక్కడ ఒక వితండవాదం చేస్తాం, ఇక్కడ ఒక వాదనను తెరపైకి తీసుకొస్తా ఉన్నారు కొంతమంది. జ్ఞానం అంటే యేసుక్రీస్తు వారు కాదు అని చెప్పేవారు. ఏంటట?
ఇది ఇక్కడ కలుగజేసిన అన్న మాట తప్పండి, హిబ్రూలో ఇలా లేదు, హిబ్రూలో ఏముందో ఒకసారి చూడండి అని చెప్పి మాట్లాడుతున్నారు. చూద్దాం, హిబ్రూలోకి వెళ్ళి కూడా మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ వేస్తాను, జాగ్రత్తగా పరిశీలించండి. Yahweh possessed me at the beginning of his way before his work from them. ఇక్కడ కలుగజేసిన అనే చోట పొసెస్డ్ మీ అని ఇంగ్లీష్లో ఉంటే కొనాని అని చెప్పి మనకు హిబ్రూ వర్డ్ కనిపిస్తూ ఉంటుంది. ఇంతకు కొనాని అంటే అర్థం ఏంటి అని అన్నప్పుడు ఈ కొనాని అనే ఈ వర్డ్ కొన అనే పదం నుంచి వచ్చింది. కొన అంటే to acquire, to buy, to possess, to create. అంటే ఇక్కడ మనకు నాలుగు రకాలైనటువంటి ఈ యొక్క సైనోనిమ్స్ అన్నవి ఈ కోన అనే వర్డ్కి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఈ నాలుగు పదాలు ఒకసారి అక్కడ మనం పెట్టి చూడగలిగితే, టు అక్వైర్ అంటే పొందుకోవడం. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను పొందుకొనెను లేదా పొందింది, పొందెను అని అంటే ఇది సరైన పదంగా అక్కడ మనకు ఇముడదు. ఎందుకంటే పొందుకోవడం అంటే అంతవరకు లేదా, అంతవరకు పొందుకొని లేడా అన్న ఒక క్వశ్చన్ మార్క్ అనేది రైజ్ అవుతుంది. అలాగే టు బై కొనడం, కొనడము అన్నది కూడా జ్ఞానాన్ని కొనుక్కోవడం ఏంటి, అక్కడ కూడా ఆ సెంటెన్స్కి అది సరిపడా పదము కాదు. అయితే ఇప్పుడు ఈ రెండు పదాలు మాత్రం అక్కడ సరిగా ఫిట్ అవుతాయి. ఒకటి టు పొసెస్ అనేది కానీ, టు క్రియేట్ అనేది కానీ. టు పొసెస్ అంటే ఏంటి? కలిగి ఉండు, కలిగి ఉండెను అని అర్థంలో పొసెస్డ్ అంటే కలిగి ఉండెను అని అర్థం వస్తుంది. ఇప్పుడు ఈ పదం పెడితే మనకు ఇది వాక్యము సరైన భావాన్ని ఇస్తుందంటే అవును. చూడండి, తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలిగి ఉండెను. ఓకే, వెరీ గుడ్, ఇది బాగుంది. కలిగి ఉండెను అనే వర్డ్ అక్కడ పెట్టడం సరిగానే అనిపిస్తుంది. అలాగే టు క్రియేట్, సృష్టి, కలుగజేసాను, కలుగజేసిన దాన్ని టు క్రియేట్ అంటాం. కలుగజేసిన అనే పదం కూడా ఫిట్గా ఉందంటే ఎస్, అక్కడ ఆ యొక్క సెంటెన్స్కు కరెక్ట్గానే ఫిట్ అవుతుంది, కరెక్ట్గానే సెట్ అవుతుంది. అయితే ఇప్పుడు కొంతమంది మేధావులు ఏమంటున్నారంటే కలుగజేసిన అనే పదం పెట్టరాదట, సృష్టించెను అనే పదం పెట్టరాదట, ఎందుకంటే యేసుక్రీస్తు వారు సృష్టింపబడిన వారు కాదు అన్న భావజాలంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అది పెట్టొద్దండి అంటున్నారు. సరే, పెట్టకుండా ఉందాం. మరి కలిగి ఉండెను అనే వర్డ్ని పెడితే కూడా సృష్టించెను అనే దానికి సమానార్థకం కాదంటే అవును, దానికి కూడా వర్తిస్తుంది. కలిగి ఉండెను అనే ఈ పదాన్ని మనము పిల్లలకి వాడమంటే మనం మనం పుట్టించు పుట్టిన వారికి మనం వాడమంటే వాడతాం. ఉదాహరణకి నీకు ఎంతమంది పిల్లలు కలిగి ఉన్నారు అని అంటే నేను ఇద్దరు పిల్లల్ని కలిగి ఉన్నాను లేదా కలిగి ఉంటిని అని పిల్లలకు కూడా వాడతాం. అంటే నేను కలిగి ఉంటిని, ఒక ఇద్దరు పిల్లలు నాకు కలిగారు, ఇద్దరు పిల్లలు నాకు కలిగారు, ఈ వర్డ్ మనం వాడతాం కదా. కలిగి ఉండేననే దానికి కూడా పుట్టిన వారికి వాడతామంటే వాడతాము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు ఈ ముల్లోకాలు పుట్టక ముందు సృష్టించుకున్నాడు లేదా ఉద్భవింప చేసుకున్నాడు, తనలో నుండి ఉద్భవింప చేసుకున్నాడు. మీరు కాదన్నా ఇదే సత్యం.
అందుకే కింద ఇరవై ఆరు వచనంలో కూడా ఏమంటాడు? భూమిని దాని మైదానంలో ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతే సృష్టింపక మునుపు నేను పుట్టి తిని అంటాడు. ఎస్, నేను పుట్టి తిని అంటున్నాడు. నేను పుట్టి తిని అంటే పుట్టాడా ఆయన? అవును, పుట్టాడు అని చెప్పడానికి మీకు ముందుగానే అన్నట్టుగా చాలా రెఫరెన్సులు ఉన్నాయి. ఉదాహరణ కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయం పదహైదవ వచనంలో మనం చూడగలిగితే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆది సంభూతుడై ఉన్నాడు అని అంటే దాని అర్థం ఏంటి? ఇంగ్లీష్ వర్షన్లో కూడా చూడగలిగితే అక్కడ ఏమని ఉంటుంది? Is the image of the invisible God, the first born of every creature అని ఉంది. అంటే ప్రతి దానికి కూడా ఫస్ట్ బార్న్ అంటే మొదట పుట్టినవాడు లేదా జ్యేష్ఠుడు అన్న పదాన్ని ఇక్కడ మనము అన్న భావాన్ని తెలియజేయడానికి ఈ ఫస్ట్ బార్న్ అనే వర్డ్ వాడతాం. అలాగే మనం గ్రీక్లోకి వెళ్ళి చూస్తే కూడా అక్కడ కూడా ఏమని ఉంటుందంటే ప్రోటోటోకోస్ అనే వర్డ్ ఉంటుంది. ప్రోటోటోకోస్ అనే వర్డ్ దేనికి వాడతారు అని అంటే మొదట పుట్టిన వారికే. ఇక్కడ ఫస్ట్ సమస్త సృష్టికి, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడంటే సర్వ సృష్టికి కూడా మొదట పుట్టినవాడు అనే అర్థాన్ని ఇస్తుంది. ప్రోటోటోకోస్ అంటే మొదట పుట్టినవాడు. అయితే ఇప్పుడు మీలో ఒక ప్రశ్న నన్ను అడగడానికి రెడీగా ఉంటారు. ఏంటి అంటే, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి, అక్కడ సర్వసృష్టికి ఆది సంభూతుడు అని అంటే ఆయన అధికారాన్ని సూచిస్తుంది తప్ప ఆయన మొదట పుట్టినవాడు కాదు అని మీరు అనొచ్చు. ఎస్, ఆయన అధికారాన్ని సూచిస్తుంది, అలాగే ఆయన పుట్టాడని కూడా సూచిస్తుంది. ఎందుకు అని అంటే ఒక అధికారం అన్నది ఎప్పుడు ఇవ్వబడుతుంది అని అంటే యూదుల ధర్మశాస్త్రం ప్రకారం జ్యేష్ఠుడికి ఇవ్వబడుతుంది. జ్యేష్ఠత్వం అన్నది ఎంత సీరియస్గా మోషే గారు ధర్మశాస్త్రంలో రాశాడంటే ఒకసారి డ్యూటెరోనమీ చూద్దాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయం పదహైదవ వచనం కనుక మనం చూడగలిగితే, ప్రేమింపబడినది ఒకతియు ద్వేషింపబడినది ఒకతియు, ఇద్దరు భార్యలు ఒక పురుషుని కలిగి ఉండి ప్రేమింపబడినది ద్వేషింపబడినది వాని వలన బిడ్డలు కనింటే. ఒక వ్యక్తి కట ఇద్దరు భార్యలు ఉన్నారట. అందులో ఒక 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 ఆమెమో చాలా ఇష్టమైనది, ఒక ఆమెమో ద్వేషించబడేది, అతని చేత ద్వేషింపబడేది. అయితే ఇద్దరికి పిల్లలు ఉన్నారు. జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చువాడు ఇచ్చునాడు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారునికి జే కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ఎంత సీరియస్గా చెప్పాడు చూడండి. ఆ వ్యక్తి తనకు సరే మొదటి భార్యనో రెండో భార్యనో తాను ఇష్టపడినటువంటి భార్యకు పుట్టిన పిల్లలకు తన ఆస్తిని ఇవ్వాలి. జ్యేష్ఠునికి అంటే ధర్మశాస్త్రం ప్రకారం జ్యేష్ఠునికి ఎక్కువ భాగం దక్కుతుంది. మిగతా అధికారంతో పాటు యాజమాయితో పాటు ఆస్తిలో కూడా ఎక్కువ వాటా అన్నది యూదుల ధర్మశాస్త్రం ప్రకారం, మోషే ధర్మశాస్త్రం ప్రకారం అన్నది దక్కుతుంది. అందుకే దాన్ని జ్యేష్ఠత్వపు హక్కు, ప్రోటోటోకోస్ అని అంటారు. అంటే ఫస్ట్ బార్న్ సన్. ఈ ఫస్ట్ బార్న్ సన్కి మరి ఇవ్వాలి ఎక్కువ, మిగతా వారితో పోలిస్తే, మిగతా తర్వాత పుట్టిన పిల్లలతో పోలిస్తే ఎక్కువగా ఆయనకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ప్రేమించబడిన ఈ ద్వేషింపబడిన స్త్రీకి మొదట పిల్లలు పుట్టి మొదట కుమారుడుండి తాను ప్రేమించిన భార్యకు తర్వాత కనుక పుడితే ఇప్పుడు ఇందులో జ్యేష్ఠుడు ఎవరవుతారన్న అన్నప్పుడు ద్వేషింపబడిన దాని కొడుకే. ఇప్పుడు నాకు నేను ప్రే నాకు ఇష్టం లేని భార్య కొడుకు జ్యేష్ఠుడై ఉన్నాడు కాబట్టి నాకు ఇష్టమైన భార్య పిల్లలకు నేను జ్యేష్ఠత్వాన్ని ఇస్తాను, ఎక్కువ ఆస్తిని పంచిస్తానంటే అది కుదరదు అంటున్నాడు. ఎందుకు అని అంటే ద్వేషింపబడిన దాని కుమారుని తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే. అంటే జ్యేష్ఠ జ్యేష్ఠత్వపు అధికారం అనేది రెట్టింపు ఆస్తి పొందడానికి అదొక దేవుడిచ్చినటువంటి పర్మిషన్. అది ధర్మశాస్త్రం ప్రకారం వారికి ఎక్కువగా దొరకు దక్కుతుంది. అటు కుటుంబంలో అధికారం కానీ, యాజమాయిషి కానీ, అలాగే అధికారం కానీ, అలాగే ఆస్తిలో భాగం కానీ రెట్టింపు అన్నది దొరుకుతుంది. ఎందుకంటే అది వాని బల ప్రారంభం. అంటే నీకు ఇష్టం లేకపోయినా జ్యేష్ఠత్వపు హక్కు ఖచ్చితంగా మొదట పుట్టిన వానికే దక్కుతుంది. ఇది మీకు అర్థమైతే కొలసి పత్రిక ఒకటో అధ్యాయం పదహైదో వచనంలో కూడా దేవుడు సర్వసృష్టికి ఆది సంభూతుడు, సర్వసృష్టికి ఆయన చీఫ్, ఆయన హెడ్, అధికారి, ఆయన సార్వభౌమత్వాన్ని కూడా సూచిస్తుంది. అలాగే అతని యేసుక్రీస్తు వారి యొక్క ఫస్ట్ బార్న్ అంటే జ్యేష్ఠత్వాన్ని, మొదట పుట్టిన దానిని కూడా సూచిస్తుంది. అంటే రెండు రకాలుగా వర్తిస్తుంది. కానీ ఈరోజు యేసు పుట్టలేదనే వారు దేన్ని తీసుకుంటున్నారు? కేవలం ఆయన సార్వభౌమాధికారాన్ని సూచిస్తుంది అనే దాన్ని మాత్రమే తీసుకుంటున్నారు. కానీ ఆ ప్రోటోటోకోస్ అనే వర్డ్ ఎక్కడి నుండి వచ్చింది? జే కుమారునికి ఆ ప్రోటోటోకోస్ అని ఆ పదాన్ని ఆ జ్యేష్ఠత్వపు ఆ జ్యేష్ఠ కుమారునికి, మొదట పుట్టిన కుమారునికి వాడబడినటువంటి పదం అది యేసుక్రీస్తుకు వాడారు అని అంటే అటు ఆయన మొదట పుట్టినవాడు, దానివలన సమస్త సృష్టికి ఆయన ఆది సంభూతుడు. అంటే ఇప్పుడు చూడండి, రెండు రకాలైనటువంటి భావాలను ఇస్తున్న ఈ ఆలోచన విధానం వాక్యానుసారమైనదా? అంటే మేము ఆ రెండింటిని కూడా, అంటే బైబిల్ అన్నది ఆ రెండింటిని కూడా సపోర్ట్ చేస్తుంది. మొదట పుట్టిన వాడిని సపోర్ట్ చేస్తుంది, ఆ మొదట పుట్టిన వానికి అధికారం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఆ వర్డ్ అనేది సపోర్ట్ చేస్తుంది. అంటే ఎవరు ఇప్పుడు వాక్యానుసారంగా ఆలోచిస్తున్నారో వింటున్న మీరు డిసైడ్ చేసుకోండి జాగ్రత్తగా. వాక్యానుసారమైన ఆలోచన ఎవరిది, లేదా బలవంతంగా వారి సొంత ఆలోచనను జొప్పిస్తున్న వారు ఎవరు? పుట్టలేదన్న వారు దేన్ని అంటున్నారు? కేవలం ఒక అర్థాన్ని తీసుకుంటున్నారు, కానీ ప్రోటోటోకస్ అనే దాన్ని వదిలేస్తారు. కానీ సార్వభౌమాధికారాన్ని మాత్రం దాన్ని మాత్రం ఒప్పుకుంటున్నారు. అంటే ఎవరు పక్షపాతంతో ఆలోచిస్తున్నారు, ఎవరు న్యూట్రల్గా ఆలోచిస్తున్నారో వినే మీరు విచక్షణతో ఆలోచించాలని తెలియజేస్తూ ఉన్నాను. అయితే మీరు అనొచ్చు, పుట్టినందుకు జ్యేష్ఠుడు కాలేదండి, ఆయన మరి మృతులలో నుండి లేచడం ద్వారా ఆయన జ్యేష్ఠుడు అయ్యాడు, ఆయన భూమి మీద మరి తిరిగి లేయడం ద్వారా డే జ్యేష్ఠుడు అయ్యాడని కూడా మీలో కొంతమంది అలా కూడా భావించేవారు ఉండొచ్చు. కానీ దానికి కూడా సపరేట్ కింద పద్దెనిమిది వచనంలో డైరెక్ట్గా రాయబడింది చూడండి. అక్కడ కూడా మన శరీరంలో ఆయన శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తం ఆయన ఆది ఉండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. మృతులలో నుండి లేవడం ద్వారా ఆయన ప్రోటోటోకోస్ అయ్యాడు, అంటే జ్యేష్ఠుడయ్యాడు. అలాగే సమస్త సృష్టికి ముందు పుట్టడం వల్ల కూడా ఆయన సమస్త సృష్టికి జ్యేష్ఠుడయ్యాడు, అధికారయ్యాడు. ఇటు మృతులలో నుండి లేవడంలోనూ ఆయన జ్యేష్ఠుడే, అటు ప్రకృతి పరంగా చూసినప్పుడు కూడా దేవుని యొక్క కార్యాలలో, మరి ఆయన కార్యాలలో కూడా మనం ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు వారు మొదటి వారిగానే మనకు మొదట మొదట కలుగజేయబడిన వాడిగానే మీకు కనిపిస్తుంది. అయితే పుట్టాడనంటే మీరు ఎందుకు అంత బాధపడిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. యేసుక్రీస్తు వారుకి దేవుడు తండ్రి అని చెప్పడము దేవుని తగ్గించడం అని మీరు అంటున్నారు, కానీ దేవుణ్ణి తగ్గించడం కాదు, యేసుక్రీస్తు వారిని తగ్గించడం కాదది. ఎలాగో చెప్పగలరండి మీరు అన్నప్పుడు, యేసుక్రీస్తు వారిని యూదులు రాళ్లతో కొట్టి చంపాలని భావించారు. ఎందుకు భావించారు? యేసుక్రీస్తు వారట దేవుడు తన సొంత తండ్రి అని చెప్పడం ద్వారా తనను దేవునితో సమానముగా చేసుకొనెను గనుక ఆయనను రాళ్లతో కొట్టి చంపవాలని యూదులు ప్రయత్నించారు. అంటే దేవునితో సమానునిగా ఎలా చేసుకున్నాడట? దేవుడు నా తండ్రి అని చెప్పడం ద్వారా. అంటే ఇప్పుడు మేము కూడా యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవుడు అనగా యెహోవా తండ్రి అని మేము చెబుతున్నామంటే మేము దేవునితో సమానంగా పెడుతున్నామా, దేవుని కంటే తగ్గిస్తున్న వారం అవుతామా? ఆలోచించండి మీరు జాగ్రత్తగా. ఆయనకు యేసుక్రీస్తు వారికి యెహోవా దేవుడు తండ్రి అని చెబుతున్నామంటే మేము అంటు అలా చెబుతున్నామంటే మేము కూడా యేసుక్రీస్తు వారిని దేవునితో సమానంగా చేస్తున్నామన్న సంగతిని మీరు జాగ్రత్తగా జ్ఞాపకమందు ఉంచుకోవాలి. ఏమండి, ఇలా చెబుతూ పోతే దేవుడు యేసుక్రీస్తు వారు ఎన్నో చోట్ల దేవుడు నా తండ్రి, నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను, ఆయన నాకు నేర్పించాడు, నేను మాట్లాడే ప్రతి మాట నా తండ్రిదే అని ఎన్నో చోట్ల భూమి మీద పుట్టినప్పుడే తండ్రి అని పిలవలేదు. భూమి మీద పుట్టక ముందు పరలోకంలో కూడా తండ్రి కుమారుల బంధం మాకుంది అని చెప్పి సాక్షాత్తు యేసుక్రీస్తు వారి సాక్ష్యం ఇస్తుంటే ఒప్పుకోవడానికి మీకేమైంది? ఆలోచించండి. అయితే ఈరోజు మీకున్న ఆధారం ఏంటి? ఆధారం ఏంటో నేను చెప్పనా? యేసుక్రీస్తు వారు పురాతన కాలంలో నుండి శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అన్న వాక్యాన్ని మీరు ఆధారంగా చేసుకొని, పాత నిబంధన కాలంలో ఆయన యెహోవాగా ప్రత్యక్షమయ్యాడు కాబట్టి ఆయన పుట్టినవాడు కాదన్న అజంప్షన్ మాత్రమే మీదది. అది వాక్యానుసారమైన కాదు, అది మీ ఊహ మాత్రమే. అయితే ఏంటి ఆయన యెహోవాగా ప్రత్యక్షమైతే ఏంటి ఇప్పుడు ఆయన పుట్టలేదా? దానికి దీనికి లింక్ ఏంటి? ఆయన యెహోవాగా ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనం చూడగలిగితే, ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను పరిహరింపడు, నా నామము ఆయనకున్నది, నా నామము ఆయనకున్నది అని ఎవరు చెప్తున్నారు ఇక్కడ? మోషే గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ఈ మాట రాస్తూ తండ్రి అయిన దేవుని ద్వారా మరి తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటంటే నా మాట, ఆయన మాట మీరు వినాలి, ఆయనకు కోపం రేపకండి, కోపం రేపితే ఆయన మీ పాపాలను పరిహరింపడు. ఎందుకు అనంటే ఆ దూత ఎవరు అని అంటే నా నామము ఆయనకుంది, నా నామము ఆయనకుంది. అలాగే కీర్తనలు ఎనభై మూడు పద్దెనిమిది, యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారు ఎరుగుదురుగాక. యెహోవా నా అను నామము ధరించిన నీవు అనే మాట రాయబడింది. ఎవరు ధరించారు యెహోవా నామము? యెహోవా దేవుడు ఉన్నవాడు ఆయన, ఆయనకు ఆల్రెడీ ఆయన నామమే అది. ఆయన నామాన్ని ఎవరు ధరించారు అని అంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారు. అంటే పాత నిబంధనలో యెహోవా అనే పేరుతో ఒకవేళ ఆయన ప్రత్యక్షం అయ్యాడు అనుకుందాం, ప్రత్యక్షం అయ్యాడు అంత మాత్రం ఆయన యెహోవా అని మీరు ఎలా అంటారు? ఆయన పుట్టినవాడు. ఎందుకంటే ఈ ముల్లోకాలు, ఈ భూమి, ఈ సృష్టి లేనప్పుడు ఆయన పుట్టాడు కాబట్టి ఆయన మరి తండ్రి పని మీద ఎన్నోసార్లు ఆయన ఆత్మరూపిగా నోవహు గారి దగ్గరికి వెళ్ళి ప్రకటించాడు. అలాగే అబ్రహాం గారి దగ్గర మెల్కీసెదెకు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అలాగే మరి మోషే బండగా, బండతో మాట్లాడమన్నప్పుడు నీళ్ళిచ్చే బండగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇలా చాలా చోట్ల మరి యెహోవా పేరుతోనే ఆయన ప్రత్యక్షమయ్యాడు. అయితే ఏంటి ఇది? ఆయన పుట్టలేదనడానికి సాక్ష్యమా? కాదు కదా. తండ్రికి తండ్రి కుమారునికి నామాన్ని ఇచ్చాడు, కుమారుని పేరు. ఎందుకంటే అంతకుముందు యేసు అనే పేరు ఆయనకు లేదు కాబట్టి యెహోవా దూతగా వచ్చాడు, యెహోవా నామం ధరించుకొని వచ్చాడు, యెహోవాగా పిలువబడ్డాడు. అంత మాత్రాన కుమారుడు యెహోవా కాడు కదా, జాగ్రత్తగా ఆలోచిస్తే. కాబట్టి ఆలోచించండి, విచక్షణతో ఆలోచించండి, వాక్యాన్ని వాక్యంగా ఆలోచించండి, పక్షపాతంగా ఆలోచించకండి. సరైన నిర్ణయము మీరు తీసుకోండి. మరలా పిచ్చి పిచ్చి కామెంట్లు చేయొద్దండి. జ్ఞానము జ్ఞానము యేసుక్రీస్తు వారైతే మరి అక్కడెందుకు అలా అన్నాడు, జ్ఞానం తొక్క, ఇలాంటి వద్దు. ఆల్రెడీ దానికి వివరణ ఇచ్చాను. అలాగే మరికొంతమంది అంటున్నారు అసలు సామెతల గ్రంథంలో యేసుక్రీస్తు గురించి రాయబడనే లేదు. ఎందుకంటే దేవుడు యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? నన్ను గురించి రాయబడింది ప్రవక్తల గ్రంథాల్లోను కీర్తనల్లోను నన్ను గురించి రాయబడిన అది అన్నీ నెరవేరినట్లుగా అని అన్నాడు. అంటే సామెతల గ్రంథం పేరు చెప్పలేదు కదా, ప్రవక్తల గ్రంథాలని చెప్పాడు, కీర్తనలు అని చెప్పాడు, కానీ సామెతల గ్రంథం అని చెప్పలేదు కాబట్టి అక్కడ జ్ఞానం యేసుక్రీస్తు కాదని వాదించేవారు కూడా ఉన్నారు. అస్సలు అస్సలు అచ్చు అచ్చు తప్పది, అలా భావించకూడదు. ఎందుకు అని అంటే అలాగైతే పరమగీతం గురించి కూడా ప్రస్తావించబడలేదు. పరమగీతంలో యేసుక్రీస్తు వారి గురించి లేదా? ఉంది. అలాగే సామెతలు యేసుక్రీస్తు వారి గురించి అక్కడ చెప్పబడలేదు కాబట్టి ఇక్కడ చెప్పింది యేసుక్రీస్తు వారి గురించి కాదని అంటే సామెతలు రాయబడింది పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన కాదా? సామెతల గ్రంథాన్ని దేవుడు రాయించలేదా? అలాంటప్పుడు బైబిల్ అరవై ఆరు పుస్తకాల్లో దాన్ని ఎందుకు పెట్టాలి? కాబట్టి మీ వాదన నెగ్గించుకోవడానికి ఎంత దూరానికి వెళుతున్నారు, ఎంత విపరీతార్థాలకు వెళుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎవరిది వాక్యానుసారమైన ఆలోచనను మీరు గ్రహించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాను. వందనములు.